పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని nagari పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పోలీసులు, ఆటో డ్రైవర్లు, కార్మిక యూనియన్ సభ్యులు ర్యాలీ నిర్వహించారు.
గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ nagari డిఎస్పి. ఈరోజు మనము థర్టీ ఫస్ట్ అక్టోబర్కి క్యాండిల్ ర్యాలీ ఒకటి ఆర్గనైజ్ చేసామండి. ఈ క్యాండిల్ ర్యాలీ ఆర్గనైజ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనకు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్న police కమామరేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. దాన్నే police మార్టర్ డే అని కూడా అంటాము. సో police కమామరేషన్ డే సందర్భంగా వేరియస్ ఈవెంట్స్ మనము కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని police కమామరేషన్ వీక్ అని చెప్పి ప్రతిరోజు ఒకరోజు ఎస్ఏ, ఒకరోజు ఎలక్ట్రీషియన్, ఇంకో రోజు స్పోర్ట్స్ ఈవెంట్స్, ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ police కమామరేషన్ వీక్ని మనం ముగించుకొని ఈరోజు ఫైనల్ డేగా, ఫైనల్ ఈవెంట్గా క్యాండిల్ ర్యాలీ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఇది ప్రతి డిస్టిక్లోనూ, ప్రతి సబ్ డివిజన్లోనూ ఏర్పాటు చేయడం జరిగింది. సో మన nagari సబ్ డివిజన్లో మన nagari పోలీసులు, అదేవిధంగా మిగతా nagari nagari ప్రజలందరూ దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.